శ్రీ గురుభ్యో నమః. నిత్య భగవద్గీత యజ్ఞంలో భాగంగా ఈ వేళ మనం 4వ అధ్యాయం జ్ఞానయోగమునందు 42వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. భగవానుడు ఏం చెబుతూ ఉన్నాడు సమూలంగా తెలుసుకుందాం. తస్మాదజ్ఞాన సంభూతం హృత్తస్థం జ్ఞానాసినాత్మనః చిత్వైనం సంశయం యోగం ఆతిష్టోత్తిష్ట భారత. భగవానుడు చెబుతూ ఉన్నాడు అర్జునుని నెపముగా చేసుకొని యావత్ ప్రపంచమునకు, ఓ అర్జున, కాబట్టి నీ యొక్క హృదయముననున్నదియు అజ్ఞానము వలన పుట్టినదియునగు ఈ సంశయమును జ్ఞానమును ఖడ్గముచే ఛేదించి వైచి నిష్కామ కర్మయోగమును ఆచరింపుము లెమ్ము అని అర్జునుని ఉత్తీర్ణుని చేయడానికి శ్రీకృష్ణ పరమాత్మ ప్రయత్నం చేశాడు. ఇక్కడ హృదయమునందు అజ్ఞానము కలగడానికి కారణము ఏమి అంటే తన యొక్క సంశయమే, తన యొక్క అనుమానమే, ఉండవలసిన దానిపైన శ్రద్ధ లేకుండా పోవడం, లేని దానిపైన, అవసరము లేని దానిపైన శ్రద్ధ ఉండడం, చేయవలసిన పనిని చేయవలసినప్పుడు చేయకపోవడం, చేయకూడని పనిని అవసరము లేనప్పుడు చేయడం, ఇది మానవుడిలో జరుగుతూ ఉన్నటువంటి తప్పిదనం. ఈ ప్రకారముగా ఈ అధ్యాయమున జ్ఞానమును, జ్ఞాన మహత్యమును, జ్ఞాన యోగ సహాయముచే సంభవమగు నిష్కామ కర్మయోగమును బోధించి తొట్టతుదకు భగవానుడు అర్జునుని కార్యాచరణకై పురిగొల్పుతున్నాడు, కర్తవ్య నిష్ఠను బోధించుతున్నాడు. లెమ్ము, ఉత్తిష్ట అనగా కార్యరంగమున దూకుము, కార్యరంగమును ప్రవేశింపుము అని ఉత్సాహపరుచున్నాడు భగవానుడు అర్జునుల వారిని. అజ్ఞాన సంభూతం అనగా సంశయ మోహాదులన్నీయు అజ్ఞానము నుండి ప్రాదుర్భవించుతున్నవి. కావున వాని అన్నిటికీ అజ్ఞానము తల్లి వంటిది. సమస్త దుర్గుణములు, దుర్వాసనలు, దుస్సంకల్పములు, సంశయములు అచ్చోటనే పుట్టుచున్నవి ఏ ప్రాణి, ఏ మనిషికైనా కూడా.
జ్ఞానాశనాహ అనగా అజ్ఞానమును పారద్రోలుట యందు జ్ఞానమే సమర్థమగును గాని తదితరములగు ఏ సాధనలున్ను కావు. కనుకనే ఆ దానిని ఛేదించుటకు జ్ఞానమును ఖడ్గమును ప్రయోగించవలసినదిగా భగవానుడు ఉద్బోధించిరి. అంధకారమును పోగొట్టుటకు ప్రకాశం ఒకటియే సమర్థమగును గదా. అట్లే అజ్ఞానాంధకారమును నిర్మూలించుట యందు జ్ఞాన ప్రకాశము ఉపయోగపడుచున్నది తప్ప ఏరొకటి కాదు. కృస్తం అని చెప్పుట వలన అనాది కాలము నుండి ఆ సంశయ మోహాదులు హృదయముననే తిష్ట వేసుకొని ఉన్నవి అని స్పష్టమగుతున్నది. శత్రువు దూరమున లేడు, అతి సమీపముననున్న హృదయముననే కలడని ఎరుంగవలెను. యోగమాతిష్ట అనగా జ్ఞాన ప్రాప్త్య అనంతరము లోకహితమునకై నిష్కామ కర్మ యోగాచరణము నవలంబించవలసినదిగా భగవానుడు అర్జునునకు బోధించుతున్నాడు. జ్ఞానికి కర్మను చేయుట ఎందు గాని త్యజించుట ఎందు గాని పట్టుదల ఏమియు లేకున్నను ధర్మ సముద్ధరణము కొరకును లోక సంగ్రహార్థమును సామాన్యముగానతడు నిష్కామ బుద్ధితో కర్మ చేయుచునే ఉండును. కనుకనే భగవానుడి చెట అర్జునుని గూర్చి, ఓ అర్జున, ముందు నీవు జ్ఞానమును సంపాదింపుము. అట్టి జ్ఞాన ఖడ్గముచే అవి అవిద్యా హృదయ గ్రంథిని ఛేదించి వేయుము. తదుపరి లోకహితము కొరకై కర్మను శీలింపుము అని ఉపదేశము చేశారు అర్జునుల వారికి శ్రీకృష్ణ పరమాత్మ. ఈ యొక్క సందేశము, ఈ యొక్క ఉపదేశము అర్జునుల వారికే కాదు, ప్రపంచములో జిజ్ఞాసపరులైనటువంటి జ్ఞానులైనటువంటి వారి అందరికీ కూడా ఇది తూచ తప్పక పాటించవలసినటువంటి సత్యం. ఉత్తిష్ట లెమ్ము అని శ్రీకృష్ణుడు ధైర్యోద్బోధకమగు వాక్యమును పలికిరి. మహాత్ములగు వారు నిద్రించు జనులను ఇట్టి వాక్యములచే మేలు కొలుపుదురు. కూర్చొని మూలుగుచున్న వారికి ధైర్య ప్రదానము చేసి కార్యరంగమున దూకు, కార్యరంగమున ప్రవేశించుము అని చేయుదురు. ఇచట అకర్మణ్యుడై రథమున చితికిలబడి ఉన్న అర్జునునకు భగవానుడు ధైర్యమును నూరిపోసి ఉత్తిష్ట లెమ్ము అర్జున అనుచున్నారు. కావున భగవానుని ఈ వాక్యమును సంస్మరించి తక్కిన వారును అర్జునుని వలెనే తమ తమ హృదయములందు జన్మ జన్మాంతరముల నుండి గాఢముగా నాటుకొని ఉన్న అవిద్య గ్రంథిని జ్ఞాన ఖడ్గముచే నరకి వైచి కర్తవ్యోన్ముఖులు కావలసి ఉన్నారు. ఎన్ని సాధనలు అవలంబించినను తొట్ట తుదకు ఆత్మజ్ఞానమొకటియే బంధ విముక్తికి శరణ్యము. ఆత్మజ్ఞానము పొందిన వాడే ఈ యొక్క బంధ విముక్తికి కారణమవుతాడు. ఆత్మజ్ఞానమును పొందిన పిదప ఏ నిష్కామ కర్మయోగమును ఇంకను చక్కగా శీలించుటకు అవకాశముండునని ఎరుంగవలయను. అంతేకాని నేను ఆత్మజ్ఞానినయ్యాను, నేనెవరో తెలుసుకున్నాను, నేను లేనివాడిని కదా అని ఊరకే సోమరితనముతో ఉండడము తప్పు. అనుమానపూరితమైనటువంటి అవిశ్వాసముతో గురువాక్యము, శాస్త్రవాక్యము, సత్యవాక్యములపై అవిశ్వాసముతో ఉండడము తప్పు అని మనకి ఇక్కడ తెలియబడుతూ ఉన్నది. ఈ హృదయ గ్రంథి అనే ముడి విడువవలేను. హృదయ గ్రంథి ముడి విడువవలేను అనగా మనకు గురుముఖత విచారించినప్పుడు ఈ యొక్క ఆశా పాశములతో, బాహ్య ప్రపంచములతో, ఈ దృశ్య విషయములతో, ఈ అశాశ్వతమైనటువంటి శరీర వ్యామోహముతో ముడిపడి ఉన్నటువంటి ఆ గ్రంథిని, ఆ కీలు తెలియబడినప్పుడు మానవుడికి సునాయాసంగా దుఃఖరహితుడు కాగలుగుతాడు, బంధ విముక్తుడు కాగలుగుతాడు అని మనకి ఇక్కడ తెలియబడుతుంది. సంశయ మోహాదులెచట కాపురముండును అనగా హృదయమున కాపురం ఉన్నాయి. అవి దేని నుండి ప్రాదుర్భవించును అనగా అజ్ఞానము నుండి అవి పుట్టుతూ ఉన్నాయి. ఆ అజ్ఞానం ఎటుల నశించును అనగా జ్ఞానమను ఖడ్గముచే ఆ వీటిని ఛేదింపవేయవచ్చు అని. అట్లు అజ్ఞానమును నశింపజేసుకొనిన పిదప మహనీయులు సామాన్యముగా ఏమి చేయుదురు అనే ప్రశ్న మొదలైనప్పుడు లోకోపకారార్థము నిష్కామ కర్మయోగమును శీలించుదురు. మహనీయులైనటువంటి గురుమూర్తులు అందరూ కూడా నాటి నుంచి నేటి వరకు వారికి ఏమీ అవసరము లేకపోయినా యావత్ ప్రపంచమునకే పాటుపడుతూ ఉన్నారు. మనం గ్రహిస్తూ ఉన్నాం. మరి వారి బాటలో మనం నడవాలి అనినా నరకుల నర లక్షణాలను మాని గురుకుల గురుభావాలని గురు మార్గములో నడిచిన వాడికి ఈ మానవ జన్మ ఇంతటితో పరిసమాప్తి అవుతుంది. లేకోకుండా మానవుడు మానవుడుగా మానవ కులములేనే ఉండి గురుకులములేకి రాకుండా గురు సాంప్రదాయ గురు ధర్మ గురు మర్మాలు తెలియకపోతే అర్జునుడు తెలియకముందు ఏ విధంగా చితికిల పడ్డాడో ఆ విధంగానే పడవలసి వస్తుంది. అర్జునుల వారు తెలుసుకున్న తర్వాత ఈ యొక్క కురు సామ్రాజ్యములో చేయవలసిన కర్మములు ఎన్ని చేసినప్పటికీ కూడాను బంధ విముక్తుడై అచల గురు సాంప్రదాయములో అర్జున అనే పేరు, కృష్ణ అర్జున ఉద్ధవులు అనే పేరును సంపాదించారు కదా. మనము కూడా గురువుని ఆశ్రయించి గురు ధర్మమును పాటించి భగవద్గీత చెబుతున్నటువంటి సత్యములను అనుష్ఠానములో ఉంచుకుందాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.